నమస్కారం, Singamtv కి స్వాగతం. ఆ మధ్య TV5 యాంకర్గా చలామణి అవుతున్నటువంటి ఒకానొక వ్యక్తి గురించి నేను ఒక వీడియో వేశాను. మీ జ్ఞాపకం ఉందో లేదో తెలియదు నాకు. ఎవడు ఈడు, ఎప్పుడు ఏడా చూడలే అనే నెల్లూరు స్లాంగ్లో దానికి ఒక హెడ్డింగ్ కూడా పెట్టినట్లున్నాము. ఒకవేళ చూడకపోయి ఉంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి దాన్ని. వీడియోలో ఆయన చెప్పినటువంటిది ఏంటి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు రెచ్చిపోయి చాలా తీవ్ర స్థాయిలో వైసీపీని ప్రతిఘటించాలి అని వాళ్ళల్లో కులోన్మాదానం అనేటువంటి దాన్ని రెచ్చగొడుతూ పిచ్చి పిచ్చి వ్యాఖ్యలతోటి ఒక వీడియో చేశాడు అనేటువంటి విషయం నేను ఇందాకే చెప్పినట్లుగా దాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదే కూడా కాదు, కొంతకాలం కిందట బాపట్ల, ఏది Andhrapradesh లోని ఒకప్పుడు గుంటూరు జిల్లాలో ఉండేటువంటి బాపట్ల వ్యవసాయ కళాశాలలో జరిగినటువంటి ఒకానొక కార్యక్రమంలో ఒక Kamma ప్రముఖులు మాట్లాడుతూ, వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి, పుడితే కమ్మవాడిగానే పుట్టాలి అని అంటూ చాలా గొప్ప విషయాన్ని తెలియజేశారు. అంతే కూడా కాకుండా కమ్మవారు ఎవ్వరికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రక్తదానం చేయకూడదు, ఎందుకంటే వారి రక్తం చాలా విలువైనది, అది బ్లూ బ్లడ్, ఇతరులకు ఎవ్వరికి ఎక్కడా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దానం చేయకూడదు అని అంటూ అన్నారు. అదే కూడా కాదు, ఆ మధ్య కొంతకాలం కిందట TV9 వాళ్ళు చేసినటువంటి ఒక కార్యక్రమంలో విజయవాడకు సంబంధించినటువంటి ఒక Kamma వాస్తవ్యులు తాము తమ ఇంటిని టూలెట్ బోర్డు పెట్టారు. తాము తమ ఇంటిని కమ్మవారికి తప్ప వేరెవ్వరికి, అంటే ఇతర కులస్తులకు ఎవ్వరికి కూడా అద్దెకిచ్చేటువంటి ఉద్దేశం లేదు అంటూ చాలా స్పష్టంగా ఖచ్చితంగా కెమెరా ముందే తెగేసి చెప్పారు. ఇంతేనా? కాదు కాదు. వివిధ సాంఘిక సామాజిక రంగాలలో కమ్మవారు సాధించినటువంటి ప్రగతిని కీర్తిస్తూ Kamma జాతీయ గీతాన్ని కూడా, అంటే Kamma నేషనల్ యాంథమ్ను కూడా ఒకదాని నా మధ్య ఇంటర్నెట్లో మంచి సర్క్యులేషన్లో ఉన్నది అనేటువంటి విషయం మీరు వినే ఉండి ఉంటారు. కనీసం వినకపోతే ఇప్పుడు వినైనా వినే ఉంటారు. ఇది కేవలం మన Andhrapradesh కు మాత్రమే పరిమితమవుతుంది అనుకుంటే, ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ఈ కుల జాడ్యం అనేది, ఈ కుల గజ్జి అనేటువంటిది ఖండాంతరాలు దాటి వెళ్ళిన మొత్తం భూగోళానికే ఈ గజ్జి పట్టినట్లుగా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది ఈ సంఘటన ద్వారా.
ఏమిటా సంఘటన అంటే, ఆస్ట్రేలియాలో మనోళ్ళు, అదే మన కమ్మవారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని jaganmohanreddy అనేటువంటి రాక్షసుణ్ణి అధికారంలో నుంచి దించడం కోసం ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించాలి, అదేవిధంగా వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అందుకు డబ్బును ఎలా సమీకరించాలి, ఇలా అనేకమైనటువంటి విషయాల గురించి చాలా సోదాహరణంగా ప్రసంగిస్తూ ఉన్నటువంటి వీడియో ఒకటి మన దృష్టికి వచ్చింది. నిజానికి ఇది మన మిత్రులు కొంతమంది వేశారు, అయినా కూడా దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత చేత ఇది Singamtv ద్వారా వెళ్ళేట్లయితే మరింత ఎక్కువ మందికి చేరుతుంది అనేటువంటి ఉద్దేశంతో దానిని మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో ఉన్నటువంటి ఆడియోనే చెప్దాం అనుకున్నాం, కానీ నమ్మరేమో, ఇంత భయానకంగా, ఇంత దరిద్రంగా, ఇంత చండాలంగా మనుషులు ఉంటారా? ఖండాలు దాటి వెళ్ళి, సప్త సముద్రాలు దాటి వెళ్ళి, ఏ దేశమేగినా ఎందుకాలినా పొగడరా నీ కులము అనేటువంటి విధంగా ఉంది. ఆ వీడియో గురించి నేను ఎక్కువ చెప్పాల్సినటువంటి పని లేదు, మీరు స్వయంగా ఆ వీడియోను చూస్తే నేను మళ్ళీ మాట్లాడతాను.
నేర్పించాలి అని చెప్పారు. మీరందరూ మర్చిపోతుంది ఏంటంటే, అటువైపు ఉన్న వాళ్ళు, jagan పార్టీలో ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్ చదివారు, ఐఏఎస్ లో ఉన్నారు, ఐపీఎస్ లో ఉన్నారు, అందరికీ తెలిసి ఏం జరుగుతుందో. మన వైపు ఉన్న వాళ్ళు సేమ్, అందరికీ తెలిసి ఏం జరుగుతుంది. ఎవడి కుల పిచ్చి అనుకోండి, మత పిచ్చి అనుకోండి, ఈ స్వచ్ఛ అధికారంలో ఉంటే మొత్తం తినుకోవచ్చు అన్న కుయుక్తి అనుకోండి, jagan కుండి సపోర్టర్స్ వాడికి ఎప్పుడూ ఉంటారు. 45 మంది, 100కి 45 మంది ఆడుకుంటారు, 100కి 55 మంది అనుకుంటారు. మనం చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఎంతసేపు ధర్మయుద్ధం ధర్మయుద్ధం అనుకుంటున్నాం, వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దాం, వీళ్ళకి న్యూస్ పేపర్లు పంచి పెడదాం, ఇవన్నీ కరెక్టే. At the end of the day ఏమి పని చేయమండి. తెల్లవాళ్ళకి ఒక సామెత ఉంది, don't bring a knife to a gun fight. Simple. కత్తులేసుకొస్తారు రేపు పొద్దున్న. మనం వెళ్ళి భగవద్గీత చదివితే పని జరగదు, వాళ్ళు డబ్బులు చదువుతారు. మనం వెళ్ళి అభివృద్ధి అంటే పని జరగదు. ఎవరికిచ్చి బిస్కెట్ అడిగి ఇవ్వాలి, భయపెట్టినప్పుడు భయపెట్టాలి, కొట్టినప్పుడు కొట్టాలి, కొట్టించుకోవాలి. దానికి సిద్ధపడి మనం ఉండాలి. లేకపోతే ఆస్తులు అమ్ముకుని అన్ని వదులుకుని ఆస్ట్రేలియా వచ్చేసి మర్చిపోవాలి ఇండియా గురించి. ఇది తెలియక మనం ఏదో చేద్దాం ఏదో చేద్దాం, ఏంటి అభివృద్ధి గురించి మాట్లాడదాం, బాబు గారి మంచితనం గురించి మాట్లాడదాం, జరిగే పనులు కాదు. డబ్బులు కావాలి పార్టీకి. రాజకీయాల్లో ఈ రోజు వాడు 2000 పెట్టుకుంటే మనం 3000 పెట్టుకోవాలి, వాడు 5000 తెస్తే మనం 10,000 తేవాలి, తేగలగాలి.
దానికి సిద్ధపడి వాళ్ళ గొడవలకు వస్తే మనం కూడా చొక్కాలు చింపుకుని వెళ్ళి ఆ స్టేజ్ లో ఉంటేనే రాజకీయం జరుగుద్ది వేళ రేపు. చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మనిషి, ఆయన అహాన్ని చంపుకొని Pawankalyan తో స్నేహానికి వెళ్ళారు. ఇప్పుడు Bjp వాళ్ళు రమ్మంటే పాపం చేతులు కట్టుకుని వేస్తున్నారు. వీటిని మనం తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే ఈసారి అధికారం లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు నెలల్లో ఉన్న పుస్తులు కూడా తెంపుకెళ్తారు, గుర్తుపెట్టుకోండి. జరిగే పని అదే. ఆస్తులు ఆల్రెడీ ఆక్రమించుకుంటున్నారు, పొలాలు రాయించుకుంటున్నారు, ఆస్తులు రాయించుకుంటున్నారు, బ్యాంకుల్లో ఉన్న బంగారాలు కూడా లాక్కుంటున్నారు. మన పొలాలు మనం అమ్ముకుంటానికి లేకుండా ఆడేదో తీసుకొచ్చి ఆ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని రిజిస్టర్ చేసుకోమంటున్నారు. ఇంత ఓపెన్ గా జరుగుతుంది. ఇది ఎలా కంటిన్యూ అయితే మనం దాచుకున్న రూపాయి కూడా మనకి రాదు మళ్ళీ. అది గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు మనవలు అవన్నీ కూడా ఇంకా పగడకళ్ళు అయిపోతాయి. దానికి సిద్ధపడి డబ్బులు కావాలి పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి డబ్బులు కావాలి. దాన్ని పోగేసే విధానం ఏంటో ఆలోచించండి. పార్టీకి మనం ఎలా కష్టపడి దెబ్బలాడటానికి రెడీగా ఉండాలి అంటే యుద్ధానికి ఇప్పుడు ఉక్రెయిన్ వాడు యుద్ధం చేస్తున్నప్పుడు దేశాలన్నీ కలిపి వాళ్ళకి డబ్బులు ఎలా ఇస్తున్నాయో అలాగే చేయాలి. లేకపోతే ఈ jagan అనే రాక్షసుడు వాడి బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం ఎవరి వల్ల కాదు. వాడు ఫ్యాక్షనిస్ట్, పైగా సైకోపాత్. వాళ్ళ బాబుని చంపేశాడు, వాళ్ళ బాబాయిని చంపేశాడు. చంపేసి పొద్దున్న వచ్చి మీటింగ్ పెట్టి మా బాబాయిని చంద్రబాబు నాయుడు చంపేశాడని చెప్పాడు. అంతటి రాక్షసుడికి ఓట్లు వేశారు మన వాళ్ళు. అందరికీ తెలిసి ఎవరు చంపారో, ప్రతి ఒక్కరు చంటి పిల్లడు కూడా తెలుసు, అయినా కానీ అడిగే ఓటేశారు. ఈ రోజు వాడు తప్ప అందరూ జైలుకి వెళ్ళారు. ఆడు కానీ అవినాష్ కానీ ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు. సో ఇంత మొండి మొండి ఎదవలతో మనం ఫైట్ చేస్తున్నప్పుడు మనం మంచిగా వెళ్తాం, ఈ అభివృద్ధి గురించి మాట్లాడతాం, హైటెక్ సిటీ గురించి మాట్లాడతాం అంటే అవి ఉపయోగపడే పనులు కాదండి. వాటి స్థానం వాటికి ఉంది, కాదనట్లేదు. కానీ కత్తి పట్టుకోవాల్సిన టైం వచ్చినప్పుడు కత్తి పట్టుకోవాలి, పట్టుకోకపోతే అన్ని మూసుకుని కూర్చోవాలి. అది నేను కొంచెం పరుషంగా మాట్లాడినా ఏమనుకోవద్దు.
ఇది Andhrapradesh ముఖ్యమంత్రి jaganmohanreddyకి వ్యతిరేకంగా అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి కుట్ర అని చెప్పడానికి ఏమాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. నిజానికి ఆస్ట్రేలియాలో ఈ కమ్మవారి సంఖ్య ఎంత ఉందో వాళ్ళకి తెలియాలి. దానికి సంబంధించినటువంటి ఇన్పుట్స్ కానీ డేటా కానీ మన దగ్గర ఏం లేదు. అమెరికా ఇటు మన మిత్రులైనటువంటి కమ్మవారికి చాలా ప్రధానమైనటువంటి స్థావరంగా ఉండింది. అక్కడ ఆట అని ఇలాగా రకరకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ అన్నీ కుల ప్రాతిపదిక మీద అటు రెడ్ల మధ్య ఇటు కమ్మవారి మధ్య మీ ఇతర కులస్తుల్లో చాలామంది, అంటే కమ్మారెడ్లు కాకుండా ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది అటు రెడ్ల అసోసియేషన్లోను కొంతవరకు Kamma అసోసియేషన్లోను ఇలా ఉన్నటువంటి వైనం కనపడుతూ ఉంటుంది. అంటే jaganmohanreddy కనుక మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు అనేటువంటి అనుమానంతో ఇంతకు తెగించి, అంటే ఇప్పుడు గనక అధికారంలో రాకపోయేట్లయితే, jaganmohanreddy గనక మరోసారి గనక అధికారంలో గనక వచ్చేట్లయితే ఎంతటి ఉపద్రవాలు జరుగుతాయి అని ఒక భయానకమైనటువంటి చిత్రాన్ని ఆవిష్కరిస్తూ, అతను కుర్రాడే, పెద్ద వయసు కూడా లేదు ఆ స్పీకర్కి. అందులో ఆ వక్త ఎవరైతే ఉన్నారో, మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఈ వయసులోనే ఇంత కుళ్ళిపోయినటువంటి మెదడుతోటి, ఇంత కుళ్ళిపోయినటువంటి ఆత్మతోటి అతను చేస్తున్నటువంటి ప్రబోధం అనేటువంటిది, అతను చేస్తున్నటువంటి హెచ్చరిక అంటే మొత్తం ఒక కుల ఉన్మాదాన్ని రెచ్చగొట్టే విధమైనటువంటి ఈ విధమైనటువంటి వైఖరి ఇక్కడ మన దగ్గర కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రకమైన ఒక తాలిబాన్ కల్చర్ అనేటువంటిది ఎంతటి దుర్మార్గం అన్నమాట. అంటే చంద్రబాబు నాయుడు ఏమన్నాడో కూడా తెలుసు మనకు. పుట్టక పుట్టక ఎవరైనా దళిత కులంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని కూడా అన్నాడు. అంటే ఇంత కుల దురహంకారం అణువణువున జీర్ణించుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కేవలం మిగతా కులాల వాళ్ళు ఉండుండొచ్చు, అవన్నీ వాళ్ళందరూ కూడా కేవలం ఉత్సవ విగ్రహాలు. ఉత్సవ విగ్రహాలు అంటే అసలు మూల విరాట్ వేరే ఉంటుంది. ఉత్సవ విగ్రహం ఉత్సవ సమయంలో మాత్రమే ఊరేగింపుకి వెళ్తూ ఉంటుందని అనమాట. Andhrapradesh జనాభాలో కమ్మవారి సంఖ్య ఎంత ఉంటుంది? మహా ఉంటే ఎక్కువలో ఎక్కువ 4%. అంటే 5 కోట్ల మంది ప్రజలలో వీళ్ళ జనాభా 4% మించదు. ఇప్పటికే రాజ్యాధికారాన్ని చాలా కాలం పాటు అనుభవించారు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినా అతనికి ఈ విధమైనటువంటి కులగజ్జితో వ్యవహరించాడు అని అంటూ చాలా తక్కువ మంది విమర్శిస్తారు. కానీ అదే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత Andhrapradesh లో కులజాడ్యం, కుల గజ్జి అనేది ఏ విధంగా హద్దులు మీరుతున్నది అనేటువంటిది గమనించవచ్చు. అసలు ఇతర కులాల వాళ్ళు అంటే మీకు ఇంత కులగజ్జి ఉంటే, కులగజ్జితోటి మీరు ఇంత బాధపడుతూ ఉంటే ఇతర కులాల వాళ్ళు మీకు ఓట్లు ఎందుకు వేయాలి? మీ పేపర్లు ఎందుకు చదవాలి? మీ వ్యాపారాలకు కొనుగోలుదారులుగా ఎందుకు సహకరించాలి? మీరు ఎలా అయితే కులగజ్జితోటి వ్యవహరిస్తున్నారో ఇతరులు కూడా అదే విధమైనటువంటి కులగజ్జితో వ్యవహరించవచ్చు కదా. దీనికి సమాధానాలు అసలు ఈ విధమైనటువంటి వైఖరి వల్ల ఎంతటి ప్రమాదం దిశగా కమ్మవారు వెళ్తూ ఉన్నారో, కమ్మవారిని పూర్తిగా కూడా వాళ్ళు అనడం కూడా కరెక్ట్ కాదు అవుతుంది. ఎందుకంటే అనేక మంది మిత్రులు నాకు కమ్మవాళ్ళు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఈ రకమైనటువంటి ఉన్మాదం తాలూకు ఛాయలు అనేటువంటివి మచ్చుకు కూడా కనపడినటువంటివి. కానీ ఈ ఉన్మాదం అనేటువంటిది చాలా మెయిన్ స్ట్రీమ్ కమ్మవారిలో ఉండడం వల్ల వాళ్ళు చాలా ప్రమాదాలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్నది. అది కమ్మజాతికి మంచిది కాదు. ఎందుకంటే ఆ మధ్య రేణుకా చౌదరి కూడా అన్నారు, విజయవాడలో పైన అమ్మవారు కింద కమ్మవారు, మా కమ్మవారితో పెట్టుకుంటే అని అంటూ ఆవిడ బెదిరించారు కూడా. అలాంటప్పుడు అసలు ఇతర పార్టీకి చెందినటువంటి వాళ్ళకు చెందినటువంటి వారు మీకు ఓట్లు ఎందుకు వేయాలి? ఇటువంటి కుల దురహంకారులైనటువంటి వాళ్ళతోటి Pawankalyan అనేటువంటి పిచ్చివాడు పొత్తు పెట్టుకుంటే దానికి సంబంధించినటువంటి కాపులందరూ వీళ్ళకు ఓట్లు వేయాలా? అసలు ఇతర కులాల వాళ్ళందరూ వీళ్ళకు ఓట్లు వేయాలా? ఇదే నా ప్రజాస్వామ్యం అంటే?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా Singamtv కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి.